నీకు అధికారం కావాలి అనుకుంటే ఏ అడ్డదారైనా తొక్కు పర్వాలేదు అంటాడు ఇటలీ రాజనీతి తత్వవేత్త మేకియావెల్లి. తాను రాసిన the prince అనే గ్రంథంలో ఎన్టీఆర్ భవన్కు ప్రిన్స్ కావాలి అనుకుంటున్న లోకేష్ మెకియావెల్లి సూత్రాలను బాగానే వంట పట్టించుకున్నాడు ఉన్నారు. ఎవరో చేసిన అభివృద్ధిని తాము చేసిన అభివృద్ధిగా చెప్పుకుంటున్నారు. మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెళ్లకు ఉద్యోగం ఇప్పించింది కూడా బాబుగారనట. ఇంతేనా, ఉత్తర భారతదేశం నుంచి కన్యాకుమారి దాకా జరిగిన అభివృద్ధిని కాపీ కొడుతూ అధికారం కోసం గ్రాఫిక్స్ మాయాజాలను సృష్టిస్తున్నారు ట్విట్టర్ బాబు లోకేష్.
ట్విట్టర్లో ప్రత్యర్థులపై ఆరోపణలు చేస్తే ఓట్లు రాలతాయనుకున్నారు. ట్విట్టర్లో కామెంట్స్ చేసి ట్విట్టర్ బాబుగా రాష్ట్ర రాజకీయాల్లో పేరు తెచ్చుకున్నారు చంద్రబాబు కుమారుడు లోకేష్ బాబు. నలుగురు గుమికూడితే సరిగా మాట్లాడడం కూడా రాదని లోకేష్ బాబు గురించి టీడీపీ నేతలే అనుకుంటూ ఉంటారు. ఎన్టీఆర్ భవన్ మీద ఆధిపత్యం కోసం పడరాని పాట్లు పడుతున్నారని గుసగుసలాడుతుంటారు. అయితే ఇంట్లో తండ్రి మెప్పు కూడా లోకేష్ బాబు పొందలేకపోయారని చెప్పుకునే వాళ్లకు కొదవేలేదు. అయితే లోకేష్ బాబు ట్విట్టర్లో ట్వీట్లు ఆయనలోని మేకియావెల్లి సూత్రీకరించిన మనిషిని ఆవిష్కరిస్తున్నాయి. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాకపోతే ఇక భవిష్యత్తు లేదని గ్రహించిన లోకేష్ బాబు నెటిజన్లను తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇమేజ్లపై సాఫ్ట్వేర్ ఉద్యోగులు చంద్రబాబుకు ఫిర్యాదు చేశారట. అదేంటంటే ఈ మధ్యనే బ్రింగ్ బాబు బ్యాక్ అనే ఉద్యమాన్ని లోకేష్ బాబు మొదలుపెట్టారు. బ్రింగ్ బాబు బ్యాక్ అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్య కరవు, రైతుల ఆత్మహత్యలు, నీటి కొరత, కరెంటు ఛార్జీల పెంపు ఇవన్నీ మరలా తీసుకురావాలా అంటూ నెటిజన్లు స్పందిస్తున్నారని ఫేస్బుక్, ట్విట్టర్లలో కౌంటర్ల మీద కౌంటర్లు పడుతున్నాయని కొంతమంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లారట.
Bring Babu back. Bring Babu back. Chandrababu Naidu రాష్ట్రానికి ఏం చేయలేదు. రెండు వేలలో బాబు అంటే బ్రింగ్ బాబు బ్యాక్.
మీకు కూడా లోకేష్ బాబు మాయాజాలాన్ని చూడాలని ఉందా? ఇదిగో ఇమేజ్ చూడండి. బాగా గమనించారు కదా, స్త్రీలపై జరుగుతున్న అన్యాయాలు ఆగాలంటే టీడీపీ అధికారంలోకి రావాలని బ్రింగ్ బాబు బ్యాక్లో వాడిన ఫోటో ఇది. My online kitty అనే సంస్థ అడ్వర్టైజింగ్ ఫోటోను కాపీ కొట్టి టీడీపీ ఆధ్వర్యంలో మహిళల కోసం పోరాడుతున్నామని లోకేష్ బాబు కలరింగ్ ఇవ్వాలని చూశారు.
Bring Babu back. Bring Babu back. Bring Babu back.
Bring Babu back. Bring Babu back.
అయితే Secret బయటపడింది. అంతే, నెటిజన్లు ఈ ఫోటోను షేర్ చేసి లోకేష్ బాబు గాలి తీశారు.
Bring Babu back.
ఇంతేనా? ఈ ఫోటో చూసారా? నలంద కాలేజీ విద్యార్థులు అన్నా హజారే ఉద్యమానికి మద్దతుగా చేపట్టిన ర్యాలీ ఫోటో ఇది. కట్ చేస్తే టీడీపీకి విద్యార్థులు మద్దతిస్తున్నట్లు క్రియేట్ చేశారు.
Bring Babu back. Bring Babu back. Bring Babu back. Bring Babu back.
ఇక ఈ ఫోటో కూడా చూడండి. ఈ ఫోటోలో ఉన్నది ఎన్హెచ్ ఏడు వందల యాభై ఎనిమిది రాజస్మండ్ టు బిల్వారా హైవే, రాజస్థాన్లో ఉంది. ఈ ఫోటో తీసుకుని బాబుగారి పాలనలో రోడ్లు ఇలా ఉన్నాయి అని మల్టీమీడియా మాయాజాలం సృష్టిస్తున్నారు Lokesh Babu.
Bring Babu back. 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 Bring Babu back.
ఇంకో భయంకరమైన నిజాన్ని చూడండి. లోకేష్ బాబు అధికారం కోసం ఎంతగా తహతహలాడుతున్నారో తెలుస్తోంది. ఈ ఇమేజ్లో ఉన్నది తెలుగు తల్లి ఫ్లైఓవర్. చంద్రబాబు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మొదలుపెట్టి రెండు వేల నాలుగులో కూడా పూర్తి చేయలేదు. వైఎస్ఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఐదులో తెలుగు తల్లి ఫ్లైఓవర్ను పూర్తి చేశారు. దీన్ని కూడా బాబుగారి ఖాతాలో వేసేశారు లోకేష్ బాబు. ఇక ఈ ఫోటో చూడండి. లోకేష్ బాబు మాయాజాలానికి అంతేలేదనిపిస్తుంది. జేటీ సొల్యూషన్ సాఫ్ట్వేర్ సంస్థ అడ్వర్టైజింగ్ యాడును తీసుకుని సాఫ్ట్వేర్ ఉద్యోగులందరూ టీడీపీని సపోర్టు చేస్తున్నారని మాయాజాలం చేశారు.
Bring Babu back. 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 Bring Babu back.
ఇక ఈ ఫోటో తమిళనాడులోని మదురైలో ఓ స్వచ్ఛంద సంస్థ నిర్వహిస్తున్న మెడికల్ క్యాంప్. దీనిని కరీంనగర్ జిల్లాలో ఎన్టీఆర్ ట్రస్టు ఈ మెడికల్ క్యాంపు నిర్వహించినట్లు లోకేష్ బాబు మాయాజాలం చేశారు. ఇక ఈ ఫోటోలు తయారు చేసిన టీములోని ఒక సభ్యుడు లోకేష్ బాబు మాయాజాలాన్ని బయటపెట్టాడు. దీంతో టీడీపీ పరువు సోషల్ మీడియాలో పూర్తిగా పోయింది. దీంతో పెద్దబాబు గారు చిన్నబాబు గారికి చివాట్లు పెట్టారట. అంతేలే, వెన్నుపోటు మోసాలు చేయడం మీకే కాదు డాడీ, నాకు తెలుసు అన్నట్లుంది కదూ లోకేష్ బాబు తీరు. Political bureau, Sakshi news.